ఎవ్రీవన్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈరోజు ఎందుకో ఒక చిన్న టాపిక్ చెప్పాలనిపించింది. అదేంటంటే జూదం అండి. తెలుసు కదా ఇంకా మీ అందరికీ. I mean జూదం అంటే ఇంకా ఇప్పుడు ఈ రోజుల్లో వాడుక భాషలో వచ్చేసి జూదాన్ని ఏమంటున్నారు, బెట్టింగ్స్ అంటున్నారు. బెట్టింగ్స్ గురించి ఎందుకో నాకు ఒక చిన్న విషయం చెప్పాలనిపించింది. ఎందుకంటే రియల్ లైఫ్లో చూశాను, చాలా బాధ అనిపించింది. ఇంకా వాళ్ళు ఎవరో కాదు, బట్ నేమ్స్ అవసరం లేదు కదా, జస్ట్ నాకు బాధ అనిపించింది. ఇది వేరే వాళ్ళకి షేర్ చేయాలనిపించింది, అందుకనేసి షేర్ చేద్దామనేసి వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ అసలు నేటి తరంలో అసలు ప్రజెంట్ ఇప్పుడున్న జనరేషన్లో ప్రజెంట్ ఉన్న యూత్ వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఈజీగా సంపాదించాలి, ఈజీగా తొందరగా సెటిల్ అవ్వాలి, లైఫ్లో తొందరగా గెటిన్ అవ్వాలి అనే ఒక ఉద్దేశంతో వాళ్ళు లైఫ్ మీద ఫోకస్ చేయట్లేదు. కేవలం షార్ట్ టైంలో ఎక్కువ మనీ ఎలా సంపాదించాలి అనేసి కేవలం ఆన్లైన్స్ బెట్టింగ్స్ అని ఇంకా క్రికెట్ బెట్టింగ్స్ అని లైఫ్ని స్మైల్ చేసుకుంటున్నారు. నిజంగా చెప్తున్నాను, చెడిపోవడానికి ఒకటే కారణం, సారీ చెడిపోవడానికి లక్ష కారణాలు ఉంటాయి, బాగుపడడానికి మాత్రం ఒకటే కారణం అండి. అది ఏంటంటే బాగుపడాలంటే కేవలం కష్టపడండి, కష్టపడండి, ఒక గోల్ పెట్టుకొని గోల్ కోసం కష్టపడండి, ఆటోమేటిక్గా విజయం మన సొంతం అవుతుంది. అంతేగాని చెడిపోవడానికి లక్ష కారణాలు ఉన్నాయి కదా, ఆ కారణాలలో మొదటిగా చెడిపోవడానికి కారణం ఏదైనా ఉందంటే అది కేవలం బెట్టింగ్సేనండి. ఎందుకంటే ఆల్రెడీ చరిత్రలోనే మనం చూస్తూ ఉన్నాం కదా, చరిత్రలోనే ధర్మరాజు లాంటి వాడే బెట్టింగ్స్లో జూదంలో ఓడిపోయి తన సర్వస్వం కోల్పోయాడు. ఇంకా పాండవులు మీకు తెలిసే ఉంటుంది కదా హిస్టరీలో, పంచ పాండవులతో సహా లాస్ట్కి వాళ్ళ దగ్గర ఉన్న బెట్టింగ్స్లో వాళ్ళ దగ్గర ఉన్న ఆ జూదం టైంలో వాళ్ళు మొత్తం సర్వస్వం కోల్పోయి తర్వాత భార్యను కూడా పరాయి పురుషుడి దగ్గర తాకట్టు పెట్టాల్సి వచ్చింది. అది కేవలం ఒక బెట్టింగ్స్ అనగా జూదం జూదం వల్ల ఒక భార్యను కూడా కోల్పోవాల్సి వచ్చింది. ఇది మన చరిత్రలోనే ఉంది, మనం ఎక్కడో చూడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు ధర్మరాజు నుంచి స్టార్ట్ చేస్తే పంచ పాండవులతో నుంచి ఈ రోజు పేకాట రాయుళ్ళ వరకు ప్రతి ఒక్కరు సర్వస్వం కోల్పోయేది కేవలం ఒక బెట్టింగ్స్ వల్లనే, కేవలం ఒక జూదం వల్లనే. లైఫ్లో బెట్టింగ్స్కి జూదంకి ఎంత దూరంగా ఉంటే లైఫ్లో అంత మనశ్శాంతిగా ఉంటారు. నిజంగా చెప్తున్నది ఏంటంటే ఈ జనరేషన్లో యువత కేవలం షార్ట్ టైంలో మనీ సంపాదించాలనే థాట్ డిలీట్ చేసి కష్టపడి ఎలా ముందుకు వెళ్ళాలి, కష్టపడి ఎలా సంపాదించాలి అనేది మాత్రమే థాట్ మీ బ్రెయిన్లో ఉంచండి. మనం పరిగెత్తుకుంటూ పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగడం ముఖ్యం కదా. మనం ఎంత స్లోగా ఎంత ఎర్న్ చేసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. అంతేకాని ఏదో సంపాదించాలి, ఏదో ముందుకెళ్ళాలి అనేసి లైఫ్ని మాత్రం రిస్క్లో పెట్టడం అయితే అస్సలు కరెక్ట్ కాదు. ఇంకొకటి ఏంటంటే సినీ ఇండస్ట్రీస్ నుండి ఇండస్ట్రీ వాళ్ళ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడున్న యూట్యూబర్స్ కానీ ఇంకా ప్రజెంట్ ఉన్న ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అయిన వాళ్ళు కానీ దాదాపుగా ఇలాంటి వాటిని ప్రమోట్ చేస్తున్నారు. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే వాళ్ళు ఒక స్టేజ్లో ఉండి, ఒక మంచి పొజిషన్లో ఉండి, వాళ్ళు వేరే వాళ్ళకి ఇన్స్పిరేషన్స్ అవ్వాల్సిన పర్సన్స్ కూడా బెట్టింగ్స్ యాప్ని ప్రమోట్ చేసేసి చిన్న చిన్న ఫ్యామిలీస్, పిల్లలు ఉన్న చిన్న చిన్న ఫ్యామిలీస్ వాళ్ళ చిన్న చిన్న బిజినెస్ చేసుకునే వాళ్ళ పొట్టగొట్టడానికి కారణం అవుతున్నారు. ఎందుకంటే తను కోల్పోయింది కేవలం ఒక మనీ కాదు, ఆ మనీ వెనకాల ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఆ ఫ్యామిలీ వెనకాల కొంతమంది కిడ్స్ ఉంటారు, ఆ కిడ్స్ వాళ్ళ భవిష్యత్తును కోల్పోతున్నారు. దీనికి అంతటికీ కారణం బెట్టింగ్స్ని ప్రమోట్ చేయకూడదు అనేసి నా ఇంటెన్షన్. ఇది తప్పో రైటో నేను చెప్పొచ్చు చెప్పకూడదు తెలీదు, బట్ ప్రమోట్ చేస్తున్నారు చాలామంది. ఇలాంటి బెట్టింగ్స్ మాత్రం అస్సలు ప్రమోషన్స్ చేయకూడదనే కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా వచ్చేసి నిజంగా బెట్టింగ్స్ పెట్టే వాళ్ళకి షార్ట్కట్లో ఒక్కటే మాట చెప్తున్నానండి. బెట్టింగ్స్ పెట్టడం వల్ల మీరేం కోల్పోతున్నారో తెలుసా? సమయాన్ని, డబ్బుని, కుటుంబాన్ని, మనశ్శాంతిని, సంతోషాన్ని, నిద్రని, నీరుని, ఆకలిని, అసలు సర్వం కోల్పోవడానికి కారణం ఏదైనా ఉందంటే కొద్ది రోజుల తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే అది కేవలం బెట్టింగ్స్ మాత్రమే అవుతుంది. ఎందుకంటే ఈరోజు మన దగ్గర పది రూపాయలు ఉన్నాయనుకోండి జోబులో, ఎగ్జాంపుల్ ఒక పేకాట రాయనే తీసుకుందాం, ఒక పేకాట ఆడే మనిషిని తీసుకుందాము. వాడు వెళ్తాడు, ఏదో నేనేదో సాధించాలి, ఈరోజు నేనేదో చేయాలి, నేనేదో పొడవాలి అనేసి టెన్ రూపీస్ జోబులో ఉంటే వెళ్తాడు. నా దగ్గర టెన్ రూపీస్ ఉన్నాయి కదా నాకేంటి, టెన్ రూపీస్తో నేను లక్ష రూపాయలు సంపాదించుకుంటా అనే కాన్ఫిడెన్స్ వెళ్తాడు. వాడు వెళ్ళి ఏం చేస్తాడు, టెన్ రూపీస్ తోటి వంద రూపాయలు సంపాదిస్తాడు. ఈ వంద రూపాయలతో వెనక్కి రాడు, ఈ వంద రూపాయలతోటి ఇంకో థౌజండ్ రూపీస్ సంపాదించాలనిపిస్తుంది వాడికి. అది లాగేస్తుంది అంతే, అది జూదం అంటేనే లాగేస్తుంది. అమ్మ వంద రూపాయలతోటి థౌసండ్ వచ్చినాయి కదా, ఈ థౌసండ్ నేను నేను ఇంకా పెట్టుబడి పెట్టేసుకొని ఇంకా ఏదో ఎదిగిపోవాలనుకుంటాడు. ఈ థౌసండ్ కాస్త లాస్ట్కి జోబులో ఉన్న పది రూపాయలు కూడా లేకోకుండా లాస్ట్కి ఖాళీ జోబుతో ఇంటికి రావాల్సి వస్తుంది. ఇది చాలా మంది లైఫ్లో జరుగుతుంది. ఒక్కటి అబ్జర్వ్ చేయండి, ఫస్ట్ నుంచి స్టార్టింగ్ లాస్ట్ వరకు బెట్టింగ్స్తో లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ప్రజెంట్ ఉన్న యువత ఒక్కసారి ఆలోచించండి. చరిత్రలో నుంచి ఇప్పటి వరకు స్టార్టింగ్ నుంచి బెట్టింగ్ చేస్తూ, అంటే I mean జూదం ఆడుతూ లైఫ్లో సెటిల్ అయ్యి ఇప్పుడు కూడా దాన్నే కంటిన్యూ చేస్తూ దాంట్లో నిలకడగా ఉన్న పర్సన్ ఎవరైనా సక్సెస్ఫుల్ ఎవరైనా అయ్యారేమో ఒక్కసారి ఆలోచించి థింక్ చేసి అందులోకి దిగండి. ఇది చూడడానికి చాలా టైం పాస్, ఏదో మనీ వస్తుంది, ఇదేదో నాకు ఖర్చులకు అవుతుంది అని అనుకుంటారు. బట్ అది మీ ఫ్యూచర్ని సర్వనాశనం ఖాళీ మసి చేసి బొగ్గు చేస్తుంది. అది మాత్రం ఆలోచన పెట్టుకోండి. ఇంకా దీంట్లోనే ఈ ఈ బెట్టింగ్స్లో ఒక భాగం ఏంటంటే, ఒక మంచి సొసైటీలో ఒక మంచి పేరున్న మనిషి, ఒక ఆస్తి అంతస్తులు ఐశ్వర్యం, ఒక మంచి సొసైటీలో ఒక మంచి పేరున్న మనిషి లాస్ట్కి ఈ బెట్టింగ్స్ ఆడి లాస్ట్కి ఎట్లా అంటే చిప్ప చేతికొచ్చి అప్పుల పాలైన వాళ్ళు ఎందరో మన కళ్ళ ముందు మన కళ్ళ ముందు కనిపిస్తున్నారు. అసలు ఏంటి, అప్పుల పాలు అవ్వడమే కాదు, అప్పు కావడంతో సహా వాళ్ళకి సొసైటీలో ఉన్న నేమ్. ఒకప్పుడు మనం ఇంటి ముందుకు వెళ్ళి ఆపదలో చేయి చాపితే లక్ష రూపాయలు ఇచ్చే మనిషి బెట్టింగ్స్లో డబ్బులు పొడగొట్టుకున్న తర్వాత వాడు ఏ ఇంటి ముందుకు వెళ్ళి ఆపద వెళ్ళి డోర్ కొట్టి అడిగినా కానీ వాడికి పది రూపాయలు కూడా ఇది ఇవ్వరు, ఎవరు ఇవ్వరు. ఇది ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. కేవలం బెట్టింగ్స్ యాప్లో డబ్బులు పొడగొట్టుకొని కింద పడిపోయిన మనిషికి ఎక్కడైనా సమాజంలో రూపాయి పుడుతుందా? ఒక్కసారి ఆలోచించి, వెనక్కి తిరిగి ఆలోచించి, ఒక్కసారి మీ భవిష్యత్తుని గురించి ఆలోచించండి. దీనివల్ల ఆరోగ్యం, ఆ ఫ్రస్ట్రేషన్లో ఆరోగ్యం పాడైపోతుంది. అప్పు తర్వాత ఆరోగ్యం ఖచ్చితంగా, అప్పు చేసిన ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎందుకంటే ఆ థాట్స్ ఇంకా మనం మనం అనుకుంటాం మనం బాగానే ఉన్నాం కదా, బాగానే తింటున్నాం కదా, బాగానే తిరుగుతున్నాం కదా అనుకుంటాం. బట్ ఈ ప్రభావం అనేది ఖచ్చితంగా ఆరోగ్యం పైన ప్రభావం చూపిస్తుంది. దీని తర్వాత ఏమనిపిస్తుంది తెలుసా? ఆరోగ్యము పోతుంది, అప్పు పుట్టదు, ఆల్రెడీ అప్పు ఉంటుంది, సమాజంలో విలువ ఉండదు. ఆ తర్వాత ఈ మనిషి దేనికి దిగజారిపోతాడు అంటే దొంగతనానికి దిగజారుతాడు. లాస్ట్కి చివరిలో ఇంకెక్కడ ఇంకొక వంద రూపాయలు దొరికితే బాగుండు, ఈ వంద రూపాయలతో మళ్ళీ ఒకసారి బెట్టింగ్స్ ఆడితే మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అది లాగుతూనే ఉంటుంది. ఇది ఎలాంటిది అంటే వ్యసనం. రోజు తాగేవాడిని కేవలం తాగుడు మనిషిని చంపేస్తే, ఇది మాత్రం మనం మనల్ని తగలపెట్టుకున్నంత దానికి దీనికి కంపేర్ చేయొచ్చు. అన్ అలాంటిది జూదం అనేది. అసలు దీనికి ఎంత దూరంగా ఉంటే యువత లైఫ్లో అంత సెటిల్ అవుతారు. మనల్ని ఎంత దిగజారుస్తుందంటే ఆరోగ్యం పోయి, పరువు పోయి, అప్పుల పాలైపోయి, నిద్ర, నీరు, ఆకలి, కుటుంబం, సంతోషం అన్ని మనశ్శాంతితో సహా అన్ని కోల్పోయి లాస్ట్కి మనల్ని దొంగలాగా, ఒక దోషిలాగా మన ఇంట్లో మనల్ని దొంగగా మార్చేది ఏమైనా ఉందంటే అది కేవలం జూదం మాత్రమే. దీనివల్ల అప్పు సమాజంలో అప్పు పుట్టదు, ఇంకా మనశ్శాంతి ఉండదు, లాస్ట్కి ఫ్యామిలీకి దూరం అయిపోతారు, కుటుంబంలో సంతోషాన్ని దూరం అయిపోతారు, సమాజంలో విలువను కోల్పోతారు. లాస్ట్కి ఇవన్నీ డిప్రెషన్ అయిపోయిన తర్వాత చివరిలో ఏదైనా మిగిలింది ఏమైనా ఉందా? ఒక్కసారి ఆలోచించండి ఏముంటుందో. మేబీ ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పకూడదు అనుకుంటున్నాను. బట్ ఇది ఒక్కరైనా పది మందిలో, ఇప్పుడు నా నా వీడియో చూసే వాళ్ళల్లో కనీసం ఒక త్రీ హండ్రెడ్ నెంబర్స్ చూసినా అందులో ఒక వన్ హండ్రెడ్ నెంబర్స్ అయినా ఇలా జూదానికి అలవాటు పడిన వాళ్ళు ఉన్నా, అందులో ఒక ఫిఫ్టీ నెంబర్స్కైనా నేను చెప్పేది ఒక్కరికైనా ఫిఫ్టీ నెంబర్స్లలో ఒక ట్వంటీ నెంబర్స్ అయినా ఇలా నా వీడియో చూసిన వాళ్ళలో పది మందిలో ఒక్కరు మారినా చాలండి, నాకు అది చాలు. ఎందుకంటే ఆ ఒక్కరి వెనకల ఒక కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబం వెనకల ఒక భార్య ఉంటుంది, ఆ భార్య వెనకాల ఇద్దరు పిల్లలు ఉంటారు, ఆ పిల్లల వెనకాల ఆ పిల్లల ఫ్యూచర్ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో తండ్రి ఏది చేస్తే పిల్లలు అదే నేర్చుకుంటారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మన ఇంట్లో మన పేరెంట్స్ నడవడికని బట్టి మాత్రమే పిల్లల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. కేవలం తండ్రి చేసే మిస్టేక్స్ నేనేం చేయట్లేదు కదా అనేసి అనుకుంటారు, బట్ తండ్రిలో ప్రతి ఒక్క ప్రవర్తన ఇంట్లో ఉన్న పిల్లలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, పిల్లల ఫ్యూచర్ కాపాడిన వాళ్ళు అవుతాము. ఈ వీడియోలో నేను మాత్రం ఏమైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి, బట్ నేను ఈ మాట చెప్పాలనిపిస్తుంది.
నేనైతే నా బాధ్యతగానే తీసుకుంటున్నాను ఇలా చెప్పడము. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు ఈ వీక్లో కూడా నేను చాలా వరకు సోషల్ మీడియాలో చూస్తున్నాను, కేవలం బెట్టింగ్స్ యాప్ వల్ల ఎంతో మంది రోడ్డు మీద పడ్డారు, ఎన్నో ఫ్యామిలీలు రోడ్ల మీద పడంగా ఆత్మహత్యలకు కూడా పాల్పడ్డారు ఎంతోమంది, ఒకరిద్దరు కాదు. దాదాపు నేను చూసిన ఈ ఒక వన్ వీక్లోనే ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ అయితే ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. నిజంగా ఒక పర్సన్, ఒక అబ్బాయి అనేవాడు ఒక పది రూపాయలు బెట్టింగ్లో పెడుతున్నాడంటే ఈ పది రూపాయల వెనకాల ఇంత హిస్టరీ ఉండడం ఉండడంతో సహా లాస్ట్కి ఫైనల్గా ఇవన్నీ కోల్పోయిన తర్వాత లాస్ట్కి మిగిలింది ఏమైనా ఉందంటే అది కేవలం నీ ప్రాణం మాత్రమే. ఎందుకో తెలుసా? ఇన్ని ఒక అబ్బాయి ఇన్ని సమస్యల నుంచి ఇవన్నీ చూసిన తర్వాత డిప్రెషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత తనకు పరిష్కారం ఏదైనా ఉందా, నాకు సొల్యూషన్ ఏంటి, అన్నీ కోల్పోయినా కదా, సర్వస్వం పోయినాయి కదా, నా దగ్గర ఏముంది అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సర్వస్వం కోల్పోయి జీరో అయిపోయి ప్రాణం తీసుకునే స్టేజ్కి పోవడానికి కారణం ఏదైనా ఉందా అంటే ప్రజెంట్ ఉన్న ఈ జనరేషన్లో జూదం మాత్రమే. ప్లీజ్ అండి, బెట్టింగ్స్కి చాలా దూరంగా ఉండండి. ఎందుకంటే మీ ఫ్యామిలీని దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి నేను చేసేది కరెక్టా రైటా అనేది అది లాగుతుంది, అది మందు కన్నా తాగుడు కన్నా దారుణంగా లాగుతుంది. బట్ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోండి. దానికి దానికి బదులుగా అదే టైంలో ఫ్యామిలీతో కేటాయించండి, ఫ్యామ్ ఫ్యామిలీతో పిల్లలతో కేటాయించి ఇంకా మీకు ఏదైనా ఇష్టమైన వర్క్ ఉంటే మీరు ఒక గోల్ పెట్టుకొని దానికోసం కష్టపడి దీన్ని మర్చిపోవడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఇలాంటి వాటి ఏవైనా ఉంటే అవాయిడ్ చేసేయండి. ఎందుకంటే నా ఫ్రెండ్స్లలో, నా బెస్ట్ ఫ్రెండ్స్లలో కూడా ఇలా జరిగాయి, నేను చెప్తున్నాను, నేను చూశాను. అన్నీ కోల్పోయి జీరో స్టేజ్కి వెళ్ళి సూసైడ్ దాకా వెళ్ళి మళ్ళీ ఒక్క టూ మినిట్స్ మళ్ళీ వెనక్కి వచ్చి ఆలోచించి ఈరోజు లీడ్ అయ్యారు. నా ఫ్రెండే ఉంది, నా క్లాస్మేట్ నా ఫ్రెండే ఉంది. ప్లీజ్ అండి, ఇలాంటి స్టేజ్కి మాత్రం ఎవరూ ఉండొద్దు ప్లీజ్, దయచేసి ఇదే నేను కోరుకుంటున్నాను. నేను ఈ వీడియో ఫ్రెండ్స్ తప్పుంటే మాత్రం పర్లేదు, కామెంట్ చేయండి. నేను ఏమైనా మిస్టేక్స్ ఉన్నా నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. బట్ వీడియో మాత్రం లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అయ్యి ఆ కొంతమందిలో ఒక్కరైనా మారినా నాకు అదే చాలు. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా friends, thank you for watching, bye.